Nirlakshyam కార్యక్రమానికి పునః స్వాగతం. నగరంలోని లేదైనా ఎక్కడైనా సరే ఏవైనా సమస్యలుంటే ఆ సమస్యలను అధికారుల లేదా ప్రజాప్రతినిధుల దృష్టికి తీసుకెళ్లడమే ప్రధాన అంశంగా మా ఈ నిర్లక్ష్యం కార్యక్రమం కొనసాగుతుంది.
ఈ రోజు అంశం అభివృద్ధి, అభివృద్ధి, సుందరీకరణ. ఎంత బాగుందంటే ఇక చెప్పడానికి మాటలు రావడం లేదు. చిన్నపాటి వర్షానికే ఇక్కడ Rajahmundryలో ప్రజలు చాలా దుర్భరమైన పరిస్థితులను చవిచూస్తున్నారు. ఉదాహరణకు మనం హెడ్ పోస్ట్ ఆఫీస్కి వెళ్ళాలంటే ఒక కాలువ దాటాలి. ఇదిగో చూడండి పరిస్థితి ఎలా ఉందో. ఫుట్పాత్ నిర్మించారు, రోడ్డు బాగా వేశారు, మరి వర్షపు నీరు వెళ్ళడానికి అవకాశం ఎందుకు కల్పించలేదు? అధికారులు తక్షణమే స్పందించి ఇక్కడ నీరు నిలవ ఉండకుండా ఈ కాలువ దాటే పరిస్థితి నుండి ప్రజలను కాపాడాలని పలువురు కోరుకుంటున్నారు.
దయచేసి గమనించండి, ఒక ముఖ్య మనవి. మేం ప్రసారం చేసే నిర్లక్ష్యం కార్యక్రమం ఏ ఒక్కరిని అవమానపరచాలని కానీ తక్కువ చేయాలని కానీ మా ఉద్దేశం కాదు. కేవలం Rajahmundry నగరం బాగుండాలని మా ఈ నిర్లక్ష్యం కార్యక్రమం ముఖ్య ఉద్దేశం.